కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల 36వ సాధారణ సమావేశం మంగళవారం నిర్వహించారు. దేవస్థానం కార్యాలయం వద్ద ఉన్న సమావేశ మందిరంలో చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు అధ్యక్షతన జరిగిన డిప్యూటీ కమిషనర్ హోదాలో భూపతిరాజు కిషోర్ కుమార్ పాల్గొన్నారు. సభ ప్రారంభమైన వెంటనే సూపరింటెండెంట్ శ్రీనివాస్ ఎజెండా అంశాలను చదివి వినిపించారు. ప్రస్తుతం జరిగిన సమావేశం ఆలయ ధర్మకర్తలకు చిట్ట చివరి సమావేశం కావడం విశేషం. ఈ సమావేశంలో 19 అంశాలను ప్రవేశపెట్టి చర్చించి ఆమోదం తెలిపారు. భక్తుల సౌకర్యార్థం దాతల సహకారంతో G+5 అంతస్తు బిల్డింగ్లో 500 గదుల నిర్మాణానికి ప్రైవేట్ ఇంజనీరింగ్ వారిచే సాంకేతిక నిపుణుల సహాయంతో ప్లాన్ రూపొందించుటకు, వాటికి అయ్యే ఖర్చు దేవస్థానం నిధుల నుండి ఖర్చు చేసేలా ఆమోదం తెలిపారు. ఆలయ సమీపం వరకు సోలార్ వ్యవస్థతో కూడిన సౌండ్ సిస్టమ్ ఏర్పాటుకు, దేవస్థానంకు ఉప ఆలయంగా కొనసాగుతున్న శ్రీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం 6Bగా గుర్తింపు పొందిన ఆలయాన్ని విలీనం చేయు సందర్భంలో భారీ సమ్మేళనం నిర్వహించాలని, ప్రస్తుతం తాత్కాలికంగా ఏర్పాటు చేసిన నూతన పార్కింగ్ ప్రదేశం నందు భక్తుల సౌకర్యార్థం మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని, దేవాలయంనకు సుదూర ప్రాంతం నుండి పాదయాత్రతో వచ్చుచున్న భక్తుల సౌకర్యార్థం పలు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, దేవాలయంకు వచ్చే వృద్ధులకు, వికలాంగులకు ఇబ్బంది పడకుండా ప్రత్యేక ద్వారం ఏర్పాటు చేయాలని అంశాలను ఆమోదించారు. ఈ సమావేశంలో డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్, చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, సూపరింటెండెంట్ శ్రీనివాసు, ధర్మకర్తలు మన్యం భాను, శనగన సత్యనారాయణ, మెర్ల వెంకటేశ్వరరావు, పెనువచ్చ సురేష్ రాజు, రొట్టె దావీద్తో పాటు ఆలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
అలా కదా నేను చెప్పేది వినండి. అదే గణేష్ చుట్టూ ఉన్న మనుషులు. అలా కదా నేను చెప్పేది వినండి. అదే.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ధర్మకర్తల మండలితో సమావేశం జరిగింది. ఈ సమావేశం నందు వచ్చే భక్తులకు అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ ఏర్పాట్లకు అన్ని చర్యలు చేయడం జరుగుతుంది. ముందుగా ప్రధానంగా వచ్చే భక్తులకు రూమ్స్ లేవని, 500 రూములతో ఏర్పాటు చేయాలని ప్రపోజల్ పెట్టారు. అది దాతలతో సహకారంతో నిర్మించుటకు 500 గదులకు ఎస్టిమేట్లు వేసి పర్మిషన్ తీసుకోవాల్సిందిగా ధర్మకర్తలను తీర్మానం చేశారు. దీనికి అన్ని ఏర్పాట్లు చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశ్వరాయ.